మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్.
జూలై నెల 8వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. సృష్టి ఆరంభంలో పక్షులకి రెక్కలు ఎలా వచ్చాయి అన్నదానిపై ఒక కథ ఉంది. మొదట్లో పక్షులకు రెక్కలు ఉండేవి కాదట. దేవుడు రెక్కల్ని తయారు చేసి రెక్కలు లేని ఆ పక్షుల ఎదుట పెట్టి, రండి, ఈ బరువుల్ని తగిలించుకొని మొయ్యండి అన్నాడట. పక్షులకి అప్పటికే రంగురంగుల ఈకలున్నాయి, పాటలు పాడే స్వరముంది. వాటి ఈకలు ఎండలో మెరుస్తున్నాయి, కానీ గాలిలో ఎగరలేవు. తమ ఎదుటపడి ఉన్న బరువుల్ని తగిలించుకోవడానికి మొదట్లో సందేహించినా త్వరలోనే లోబడినాయి. ముక్కులతో ఆ రెక్కల్ని తమ భుజాల మీదకి ఎత్తుకొని మోయడం మొదలుపెట్టాయి. కొంతకాలం పాటు ఆ బరువు చాలా కష్టంగా ఉండేది. కానీ రాను రాను అలవాటు పడిపోయాక వాటితో తమ గుండెల్ని కప్పుకునేవి. త్వరలోనే వాటి చిన్న శరీరాలకు ఆ రెక్కలు అంటుకుపోయాయి. మరికొంతకాలానికి వాటిని ఉపయోగించడం ఎలాగో వాటికి తెలిసిపోయింది. వాటి సహాయంతో గాలిలోకి ఎగరసాగాయి. మనము రెక్కల్లేని పక్షులమే. మనకున్న బరువు బాధ్యతలే మనం పరలోకం వైపుకి ఎగిరిపోవడానికి దేవుడు మనకిచ్చిన రెక్కలు. మనం ఆ బరువుల్ని చూసి భయపడి వాటిని భుజాన వేసుకోవడానికి నిరాకరిస్తాం. కానీ వాటిని ఎత్తుకొని మన హృదయాలకి కట్టుకుంటే అవే మన దేవుని చెంతకు ఎగిరిపోయే రెక్కలవుతాయి. ఏ భారాన్నైనా మనం సంతోషంగా ప్రేమపూర్వకంగా ఎత్తుకుంటే అది మనకి ఆశీర్వాదంగానే పరిణమిస్తుంది. మనం చేయాల్సిన పనులు మనకు దీవెనలుగా ఉండాలనే దేవుడు నిర్దేశించాడు. ఏదైనా బరువును ఎత్తుకోవడానికి మనం మన భుజాలను వంచడం లేదంటే మన ఆత్మీయ అభివృద్ధికి ఒక అవకాశాన్ని తిరస్కరిస్తున్నామన్నమాట. దేవుడు తన స్వహస్తాలతో మన వీపుకి ఏదన్నా బరువుని కడుతున్నాడంటే అది ఎంత మోయరానిదైనా అది ఆశీర్వాదమేనన్నమాట. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
Praise the Lord. Shalom.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మాకిచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. మా యొక్క యాత్రా జీవితంలో మాకు వచ్చే ప్రతి విధమైన శ్రమ కానీ భారం కానీ ప్రభువా, ధైర్యంగా మేము ఎత్తుకొని సంతోషంగా మోసే కృప ధన్యత మా అందరికీ దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అవును తండ్రి, నువ్వు ఎలాంటి బరువు మా మీద ఉంచినా కూడా ప్రభువా, అది మా ఆశీర్వాదం కొరకే, మా మేలు కొరకే ప్రభువా. అది మేము శిరస వహించే కృప మా అందరికీ దయచేయమని వేడుకొంచు. ఈ దినం ఎడారిలో సెలవించిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే ప్రభా ఇలాంటి భారాన్ని మోస్తూ ప్రభా వాళ్ళు ఎంతో కృంగిపోయి ఉన్నారు ప్రభా, నిరాశపడి ఉన్నారు. అలా కృంగకుండా నిరాశపడకుండా సంతోషంగా ఆనందంగా ప్రభా ప్రేమపూర్వకంగా నీ భారాన్ని అయా వహించటానికి నీ కృపా సహాయం వారికి దయచేయమని వేడుకొంచు. ఈ దినము ప్రభా నీ బిడ్డల్లో ఎవరెవరైతే అస్వస్థతగా ఉన్నారో వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అనేకులు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారయ్యా, క్యాన్సర్తో బాధపడుతున్నారయ్యా, కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నారయ్యా, గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు ప్రభా, ఊపిరితిత్తుల వ్యాధులతో బాధపడుతున్నారు ప్రభా. ఇంకా అలాగూ ప్రభా శరీరంలో ప్రభా మోకాళ్ళ నొప్పులతో తండ్రి, తలనొప్పితో ప్రభా, ఇంకా ఎయిడ్స్తో అనేకులు బాధపడుతున్నారు ప్రభా. ఇంకా ప్రభా అనేక విధాలైన చెప్పుకొని శారీరక సంబంధమైన రుగ్మతలతో బాధపడే వాళ్ళు ఉన్నారు ప్రభా. కనికరం చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. వారికున్న ప్రతి విధమైన గాయాన్ని, ప్రతి విధమైన అస్వస్థతని యేసు క్రీస్తు రక్తంలో కడగబడును గాక, పరిశుద్ధపరచబడును గాక, స్వస్థత నొందును గాక అని ప్రార్థన చేస్తుండగా ప్రభా నీ గొప్ప కార్యం వారిలో చేసి తద్వారా వారి నీ నామానికి మహిమ తెచ్చేవారిగా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. అలాగున మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాని, మా గ్రామాన్ని నీ కృపాహస్తాలకు అప్పచెప్పుకుంటూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.